ఈరోజు మేము ఎందుకు ఇంటర్వ్యూ ఇస్తున్నామంటే, గత TRS పార్టీ స్థాపించిన కాడికి వెళ్ళి ఒక గ్రేటర్ హైదరాబాద్ ఎస్సీసెల్ వైస్ ప్రెసిడెంట్గా ఈ శేర్లింగంపల్లి నియోజకవర్గంలో మేము పార్టీకి పాతగా మేము దాదాపు 14 సంవత్సరాల పార్టీ చిరకాలంలో ఇక్కడ ఈ ప్రాంతంలో పార్టీ జెండా పట్టే మానవులు లేకున్న క్రమంలో కూడా మేము TRS పార్టీ జెండా పట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి సిపిఐ, సిపిఎం అన్ని పార్టీలు కూడా మేము జెండా పట్టుకుని తిరుగుతున్న క్రమంలో ఆ రోజు ఈ TRS పార్టీ ఎక్కడిది, ఈ TRS పార్టీ కార్యకర్తలు ఎవరు, మరి ఇది భవిష్యత్తులో ఈ పార్టీ ముందుకు వస్తుందా అనే తరుణంలో చాలామంది మమ్మల్ని వ్యతిరేకించినటువంటి సందర్భంలో కూడా మేము ఈ ప్రాంతంలో రాబోయే రోజుల్లో ఎవరైతే ఎక్కిరిస్తారో వాళ్ళే ఏదైతే ఎక్కిరించారో అది ఆ పార్టీ ఇంప్రూవ్ అవుతుందని చెప్పి మేము ఎండకు వానకు నానుకుంటూ కూడా ఏ పోలీసులకు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఒక మావోయిస్టు పార్టీ నాయకులు లేక మా ఇళ్ళ మీద దాడి చేసినా, మరి అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం కానీ, కొండవరపు కార్యక్రమం కానీ ప్రతి ఒక్కటి ప్రాంతంలో జెండా లేకుంటే జెండా పెట్టి కూడా మేము తిరిగిన రోజులు ఉన్నాయి. కాబట్టి ఈరోజు మా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి గారు మరి మమ్మల్ని ఈ ప్రాంతంలో శేర్లింగంపల్లిలో కొమ్మరగొండ శంకర్ గౌడు మరి కొన్ని రోజులు రాష్ట్ర నాయకులుగా పనిచేసిండు, మరి కొండగల శంకర్ గౌడ్ కొన్ని రోజులు పనిచేసిండు. మేము మాజీ మినిస్టర్ రామచంద్రరావు కొడుకు నాయకత్వంలో, దర్శన నాయకత్వంలో TRS పార్టీలో ఇదే ప్రాంతంలో 470 మందితోటి దుమ్దం కార్యక్రమం పెట్టి ఈ ప్రాంతంలో మేము ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఆ ఉద్దేశంగా ఆ దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ ప్రాంతంలో మాకు యొక్క నాయకుడు కూడా సరైన నాయకుడు లేక ఇలా ఉన్నటువంటి టీడీపీ నాయకులు, టీడీపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా TRS పార్టీలో జాయిన్ అయితే మరి ఈ ప్రాంతంలో TRS పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులను కానీ ఇక్కడ ఇప్పుడు వచ్చినటువంటి ఎమ్మెల్యేలు కూడా మాకు సమితి ప్రేమ చూపెడుతున్నారు. ఎందుకంటే వారు టీడీపీ నుంచి వచ్చారు కాబట్టి టీడీపీ కార్యకర్తలుగా ప్రాముఖ్యత ఇస్తున్నారు. కాబట్టి TRS పార్టీ గ్రేటర్ హైదరాబాద్ ఒక నాయకుడు అని చెప్పి, ఒక రాష్ట్ర నాయకుడు అని చెప్పి చూడకుండా కూడా మమ్మల్ని గౌరవించకుండా కూడా వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. మరి ఇప్పుడు ఈ తరుణంలో మేము ఏం చేయాలి? కాబట్టి చాలా బాధాకరంగా ఉన్నాం మేమంతా కూడా. TRS పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు అందరం కూడా మేము చాలా బాధాకరంగా, మాకు బాధాకరంగా ఉంది. కాబట్టి తక్షణమే మా కేసీఆర్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి మా మీద దృష్టి పెట్టి ఖచ్చితంగా ఎవరెవరికో పదవులు అంటగడుతున్నావు, ఎవరెవరో నిన్న మార్కెటింగ్ చైర్మన్ అట గౌడు, మరి ఎవరో వైస్ చైర్మన్ గౌడు, నిన్న తలసాని శ్రీనివాస్ గారు, ఇలా మాధవరం కృష్ణారావు గారు, వాళ్ళందరూ వచ్చారు. మాధవరం కృష్ణారావు టీడీపీలోకి వెళ్ళి గెలిచి ఇలా TRSలోకి వచ్చిన తర్వాత వాళ్ళు అనుకున్నటువంటి వ్యక్తులకే ఈ పదవులు అంటగడుతున్నారు. కాబట్టి మేము దయచేసి ఒకటే చెప్తున్నాం, మేము TRS పైన కష్టపడ్డాం కాబట్టి మా సీనియర్ నాయకులు గుర్తించి, మా కష్టాన్ని గుర్తించి మేము పోలీస్ స్టేషన్ అన్న హౌసింగ్ బోర్డు పోలీస్ స్టేషన్ కానీ, మియాపూర్ పోలీస్ స్టేషన్ కానీ, కూకట్పల్లి పోలీస్ స్టేషన్ కానీ మేము అరెస్టులు అయితే వారం రోజులు వారం రోజులు మా పిల్లలు వదిలిపెట్టేసి మేము పోలీస్ స్టేషన్లో పడుకున్న రోజులు ఉన్నాయి. కాబట్టి మా ఫ్రెండ్స్ మా దగ్గరకు వచ్చి అన్న మీరు అరెస్ట్ అయ్యారని చెప్పి మా దగ్గరకు వచ్చి సానుభూతి ప్రకటన చేయడానికి రావడం జరిగింది. మేము వారం రోజులు, వారం 15 రోజులు మరి పిల్లలు వదిలిపెట్టి మేము రెక్కాడితే డొక్కరినటువంటి మేము బీద ప్రజలం అయినా ఒక దళిత కుటుంబంలో పుట్టి ఒక దళిత ఉద్యమకారులుగా TRS పార్టీకి చేదోడుగా వాదులుగా ఉండి TRS party జెండా పట్టి ఈ ప్రాంతంలో మేము పనిచేసినటువంటి క్రమం ఉన్నది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో ఏదైతే పదవులు ఉంటాయో మాలాంటి నాయకులను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వము మాలాంటి నిజమైన పోస్ట్ ఇస్తేనే అది నిజమైన తెలంగాణ రాష్ట్రం బంగారు తెలంగాణ సాధ్యమవుతున్నట్టుగా మేము ఈరోజు మా వ్యక్తులను తెలుపుతున్నాం. ఎందుకంటే ఇలా బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ అంటే బంగారు తెలంగాణ డబ్బున్న పదవులు ఇస్తే బంగారు తెలంగాణ కాదు. మాలాంటి నిజమైన కార్యకర్తకు కష్టపడ్డవానికి ఖచ్చితంగా పదవులు అంటగట్టినప్పుడు నిజమైన బంగారు తెలంగాణ ఈ తెలంగాణ రాష్ట్రంలో వచ్చినట్టు ఉంటుంది. మేము ఇవాళ ప్రతి బిడ్డ ఈ ప్రాంతంలో ఏ ప్రాంతం పోయినా గ్రేటర్ హైదరాబాద్లో 150 మున్సిపాలిటీలు 13 నియోజకవర్గాలు ఉన్నాయి. కాబట్టి ఇలా రంగారెడ్డి జిల్లా పోయి మేడ్చల్ జిల్లా అయింది. అయినప్పటికీ ఎక్కడ పోయినా ఏ గల్లీ పోయినా మమ్మల్ని TRS Mallesh అంటారు. మా పేరే నిక్నేమ్ TRS Mallesh అయింది. నా మిత్రులు కూడా మాతో ఉన్నటువంటి మిత్రులు కూడా ఇక్కడ చాలామంది, ఇక్కడ గణేష్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి స్వామి కానీ, ఇక్కడ నరేష్ కానీ, అక్కడ కొమ్మగల్ల మోస కానీ, మాచార భద్రయ్య కానీ, ఇక్కడ నరేష్ కానీ, ఇది చాలామంది లక్ష్మణ్ కానీ, చాలామంది మిత్రులు మేము TRS పార్టీలో దాదాపు మన కూకట్పల్లి సుదర్శన నాయకత్వంలో మేము పనిచేసుకుంటూ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు TRSలో మేము కష్టపడ్డాం. కాబట్టి అందుకే చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా KTR గారు కానీ, హరీష్ అన్న కానీ, ఇట్లా రాజేంద్ర అన్న కానీ మీ అడుగులో అడుగేస్తూ మేమందరం కూడా ఆ రోజు నుంచి ఈ రోజు మేము పనిచేసినాం. కాబట్టి ఫోన్ చేస్తే కూడా ఒక్క మంత్రి కూడా మాకు రెస్పాన్స్ ఇయ్యరు, ఒక్క మంత్రి కూడా రెస్పాన్స్ ఇయ్యరు. మీరు ఈ తరుణంలో ఎన్నో పనులుంటాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఉంది అయ్యా అని చెప్పి ఎంతోమంది మాకు ఫోన్లు చేస్తారు. నిన్న జీడికల్ వరంగల్ జిల్లా నుండి ఒక మిత్రుడు ఫోన్ చేసిండు, అన్న మా వాళ్ళు మరి ఇక్కడ హాస్పిటల్ ఉన్నారు, మాకు CM fund relief fund కింద మీ సహకారం కావాలని చెప్పి అడిగితే మేము ఏ మంత్రి దగ్గర పోయినా కానీ మాకు రెస్పాన్స్ లేదు. అలాంటప్పుడు మరి మేము ఈరోజు ఆర్థికంగా ఉండకపోవచ్చు, కానీ సామాజికంగా ఆర్థికంగా లేకపోయినా ఖచ్చితంగా మేము ప్రజా ఉద్యమకారులుగా ప్రజలుగా మేము ముందున్నాము. ప్రజల్లో మాకు చాలా సానుభూతి ఉంది. కాబట్టి మాలాంటి వాళ్ళని గుర్తించాలని చెప్పి KCR ముఖ్యమంత్రి గారిని ఇప్పటికైనా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మాలాంటి వాళ్ళు చూడకపోతే జర కష్టకాలంగా ఉంటుంది పార్టీకి. జర రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పార్టీ కనుమరుగయ్యే ప్రాంతం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మేము దయచేసి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం CM గారికి, ఖచ్చితంగా ఇప్పటికైనా మీరు సరి అయిన న్యాయం చేయాలనుకుంటే మా దళితులకు ఖచ్చితంగా కొంచెం న్యాయం చేయాలంటే ఖచ్చితంగా మాలాంటి వాళ్ళ స్థానం చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మాకు కూడా ఒక మార్కెటింగ్ చైర్మన్ కానీ, లేకపోతే ఉన్నటువంటి పరిధిలో ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా మాకు ఖచ్చితంగా ప్రకటన చేయాలి. ఇలా పెరుమతిరావు గారికి ఇచ్చినావు, మరి అలాంటివి చాలా చైర్మన్ చాలా పదవులు ఉన్నాయి కాబట్టి ఆ పదవిలో మాకు కూడా ఖచ్చితంగా కట్టుబడి ఉండాలని చెప్పి మేము ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని రిక్వెస్ట్ చేస్తూ, కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారి కానీ, మేము హరీష్ రావు గారి నాయకత్వంలో పనిచేసినాం, కేటీఆర్తో తిరిగినాం. మహబూబ్ నగర్ సిద్ధసామన్న మేమందరం కూడా ఆ రోజు కేటీఆర్ మేము అందరం కలిసి మహబూబ్ నగర్ జిల్లాలో మేము అందరం కలిసి మరి భోజనం కూడా చేయడం జరిగింది. మరి ఆ రోజు వరకు ఈ రోజు వరకు చాలా కష్టాలు పడుతున్నాం, చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి మనం మా బాధను గుర్తించి ఖచ్చితంగా మాకు కూడా ఇలా గుళ్ళు రంజన్ ఉండు TRS party 4th division corporator housing board Mugulali అన్న గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడు ఉన్నప్పుడు నేను గ్రేటర్ ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నా. ఆ రోజున ఈ రోజు వరకు కూడా మేము ఆ క్రమంలో పనిచేస్తున్నాం, పార్టీకి కట్టుబడి ఉన్నాం. పార్టీ జెండా వదలకుండా, మాట తప్పకుండా, మడవ తిప్పకుండా ఖచ్చితంగా అనుకున్న మాట సాధ్యమైనంత వరకు ఈ ప్రాంతంలో మేము చేదుడుగా బాదుడుగా పార్టీకి నిలబడ్డాం కాబట్టి మాకు చాలా కష్టపడడం కాబట్టి మాకు గుర్తించి ఖచ్చితంగా మాకు న్యాయం జరిగేటట్టుగా న్యాయమైన పోస్టులు మాకు ఇచ్చి ఖచ్చితంగా మాకు కూడా నామినీ పదవులు కట్టుబడాలని చెప్పి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి మేము ఇప్పటికైనా మమ్మల్ని దయించాలని చెప్పి మేము కోరుతున్నాం. 4 సంవత్సరాలు పార్టీలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అక్రమాలు మా మీద పోలీసులు కేసులు పెట్టినా, మమ్మల్ని తీసుకుపోయి జైళ్ళలో పెట్టినా, ఇలా టీఆర్ఎస్లో ఉన్నటువంటి పద్మారావు కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి శంకర్ గౌడ్ కానీ, కుమ్మరిగోని శంకర్ గౌడ్ కానీ, మేము అందరితో కలిసి పనిచేసినటువంటి ఘనత మాది. మేము స్వార్థం కొరకు మాట్లాడుతున్నాం, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి రిక్వెస్ట్ చేస్తున్నాం. మా స్వార్థం ఎలాంటి స్వార్థం లేదు మాకు. కాబట్టి కష్టపడడానికి ఖచ్చితంగా స్థానం ఉండాలని చెప్పి మాలాంటి వాళ్ళని గుర్తించి మాకు కూడా అధికారం ఇచ్చినట్టయితే రేపు ఇంకా పార్టీని భవిష్యత్తులో ముందుకు తీసుకుపోవాలని చెప్పి కూడా మేము చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాం. ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలని చెప్పి మేము సీఎం గారిని, కేసీఆర్ గారిని, కల్వకుంట్ల చంద్రశేఖర్ ముఖ్యమంత్రి గారిని మేము మా దళిత కుటుంబ సభ్యుల తరఫున, మా దళిత నాయకుల తరఫున, ఈ TRS party కార్యకర్తల తరఫున, ఈ హైదరాబాద్ ఈ శేరిలింగంపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల తరఫున, మా తరఫున ప్రత్యేక మేము కృతజ్ఞత తెలుపుతున్నామని చెప్పి నేను కోరుతున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.